త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. కోరికలు, అవి తీరకపోతే వచ్చే కోపము, అంతా నాకే కావాలనే లోభము, ఈ మూడు వికారములు నరకమునకు ద్వారముల వంటివి. మానవుని ఈ మూడు గుణాలు సర్వనాశనం చేస్తాయి. కాబట్టి ప్రతి మానవుడు ఈ మూడు గుణములను వదిలిపెట్టాలి. ఈ శ్లోకంలో పరమాత్మ స్వర్గం మేడ్ ఈజీ అనే సులభమైన పథకాన్ని గురించి వివరించాడు. ప్రతి మానవునిలో మూడు వికారాలున్నాయి. అవే కోపము, కోరికలు, లోభము. ముందు కోరిక కలుగుతుంది, అది తీరకపోతే కోపం వస్తుంది. కోరిక తీరితే తీరిన కోరికలతో కలిగిన లాభం మరొకడికి చెందకూడదు అనే లోభం కలుగుతుంది. ఈ మూడు వికారాలు ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. ఈ మూడు వికారాలు మానవుని నరకానికి ద్వారాల వంటివి. ఇక్కడ నరకం అంటే దుఃఖము, తీరని వేదన, బాధ. నరకం చూపిస్తున్నావురా బాబు అనడం మనం వింటూనే ఉంటాము. వివిధ రకములైన దుఃఖములకు, బాధలకు, వేదనలకు మూలము ఈ కోరికలు, కోపము, లోభము. ఈ మూడింటిని మనం కంట్రోలు చేసుకోగలిగితే కష్టాలు, దుఃఖాల బారిన పడకుండా సుఖంగా ప్రశాంత జీవనం గడపవచ్చు. అటువంటి వారికి భూలోకమే స్వర్గమవుతుంది. దానినే భూతల స్వర్గము అని అంటారు. సుఖం సులభంగా దొరకాలంటే ఇంతకంటే మరొక మార్గం లేదు. అలా కాకుండా ఎప్పుడూ కోరికలతో, కోపంతో, లోభంతో సతమతమయ్యే వాడికి నిత్యం నరకం కనబడుతుంది. భూలోక నరకం అంటే ఇదేనేమో. కాబట్టి స్వర్గ నరకాలు ఇక్కడే ఉన్నాయి అని అనుకుంటే కామ, క్రోధ, లోభాలు అనే నరకద్వారాలు శాశ్వతంగా మూసివేసి సత్వగుణము అనే స్వర్గద్వారాన్ని తెరిచిపెట్టుకోవడము అందరి మానవుల కర్తవ్యము. కాబట్టి మా బతుకులు ఇంతే, మేము బాగుపడము, ఏనాడు చేసిన పాపమో ఈనాడు అనుభవిస్తున్నాము అనుకుంటూ బాధపడే కంటే మనలో ఉన్న కామ, క్రోధ, లోభములు అనే దుర్గుణాలు వదిలిపెడితే సుఖం దానంతటదే అత్యంత సులభంగా మనలను వరిస్తుంది. ఇది ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిన విషయము. మనకు స్వర్గసుఖాలు కావాలో నరకద్వారాలో తెరవాలో మన చేతిలో ఉంది అంటున్నాడు పరమాత్మ. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. ఓ అర్జున, ఈ మూడు నరకద్వారములను మూసివేసిన వాడు, వాటి నుండి విముక్తిని పొందినవాడు తనకు తాను మేలు చేసుకుంటున్నాడు. తనకు తాను మేలు చేసుకుంటూ ఉత్తమ గతులను పొందగలుగుతున్నాడు. పై శ్లోకంలో కామ, క్రోధ, లోభాలు నరకద్వారాలు అని చెప్పిన పరమాత్మ ఈ శ్లోకంలో మన మనసులలో ఆ నరకద్వారాలు తెరిచి ఉన్నంత వరకు ఎవరూ బాగుపడడు, వాడికి పురోగతి లేదు, ఉన్నతి లేదు, నిరంతరము దుఃఖముతో బాధపడుతుంటాడు. కాబట్టి కామ, క్రోధ, లోభములను విడిచిపెట్టాలి. వాటిని విడిచిపెడితే ఎవడికి వాడు తనకు మేలు చేసుకున్నట్టు, దాని వలన పరమగతి కూడా కలుగుతుంది. కామక్రోధ లోభములు అనే ఈ వికారములను విడిచిపెట్టినందువలన రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, కోరికలను, కోపమును, లోభమును విడిచిపెడితే ఈ లోకంలో ప్రతిరోజు కష్టములు లేకుండా ప్రశాంతంగా ఉండవచ్చు. అంటే తక్షణ లాభం కలుగుతుంది. దీర్ఘకాలంలో కూడా లాభం కలుగుతుంది. ఎలాగంటే కోరికలను వదిలిపెడితే మంచి కర్మలు, నిష్కామ కర్మలు చేయవచ్చు. కోపం వదిలిపెడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేవుని మీద అచంచలమైన భక్తి కలుగుతుంది. లోభం లేకపోతే స్వార్థం తగ్గి ఇతరులకు ఉపకారం చేయాలనే తలంపు పెరుగుతుంది. వీటి వలన మంచి వాసనలు కలుగుతాయి. దాని వలన మరుజన్మలో మంచి జన్మ వస్తుంది. ఈ ప్రకారంగా వాసనలు తగ్గించుకుంటే ఆత్మ పరిశుద్ధమై తుదకు జనన మరణ చక్రము నుండి విముక్తి లభిస్తుంది. అదే పరమాత్మలో సాయుజ్యము పొందడము. కాబట్టి ఈ కామ క్రోధ లోభములను వదిలిపెట్టడం ద్వారా స్వల్పకాలిక దీర్ఘకాలిక లాభాలు ఉన్నాయి అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఇదంతా ఎవరో వచ్చి చేసేది కాదు. ధనం ఇచ్చి నెత్తిన చేతులు పెట్టించుకుంటే వచ్చేది కాదు. ఎవరికి వారు చేసుకోవాలి, ఎవరిని వారు బాగుపరుచుకోవాలి, ఎవరి శ్రేయస్సు వారే చూసుకోవాలి. ఎవరూ ఎవరినీ ఉద్ధరించరు అని పరమాత్మ నిర్మోహమాటంగా నిర్ద్వంద్వంగా ప్రకటించాడు. ఇంకా నిర్ణయం మనది, మనందరిది.